అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి కూటమి ప్రభుత్వం వచ్చిన 16 నెలల్లో ఫస్ట్ టైం ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రజల్లో కనిపించింది. First time YSR Congress party చేపట్టిన ఒక ఆందోళన ప్రజలకు కనెక్ట్ అయింది. వైసీపీ ఈ 16 నెలల కాలంలో అన్నదాత పోరని, విద్యార్థి పోరని, ఫీజు పోరని రకరకాల పోరు చేశారు. వాటన్నింటిలో కూడా విద్యార్థి పోరులో విద్యార్థుల కంటే వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్దోళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈవెన్ రైతు పోరులో కూడా పెద్దగా రెస్పాన్స్ లేదు. కానీ నిన్న ఆ పార్టీ చేపట్టిన ఈ మెడికల్ కాలేజీల దగ్గర ఆందోళనలో మాత్రం మొత్తం రాష్ట్రం మొత్తం చాలా చోట్ల బాగా జరిగాయి. పబ్లిక్ కనెక్ట్ అయ్యారు, విద్యార్థులు అండ్ చాలామంది దాన్ని ఓన్ చేసుకున్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన డిమాండ్కు మద్దతు పలికారు, ఆ పార్టీ మద్దతు పలికారు. ఆ పార్టీకి, ఆ పార్టీ ఇచ్చిన ఆందోళనలో అందుకే స్వచ్ఛందంగా చాలా చోట్ల పాల్గొన్నారు. నేను ఆ ఫొటోస్ కూడా కొన్ని నిన్న కార్యక్రమం జరుగుతున్నప్పుడు కూడా లైవ్లో ఫాలో అయ్యా కొన్ని చోట్ల, నంద్యాల కానీ, పులివెందుల కానీ, ఈవెన్ ఆ మార్కాపురంలో కానీ, అలాగే ఆదోనిలో కానీ, మదనపల్లి కానీ, సో చాలా చోట్ల భారీగానే జనం వచ్చారు. ఆ పార్టీ ఊహించిన దానికంటే, వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ మందిని తీసుకురాగలిగారు అనమాట. దానికి కారణం ఏంటంటే ఆ వాదనలో పస ఉంది, అందులో వైసీపీ చేస్తున్న డిమాండ్లో న్యాయం ఉంది, ప్రభుత్వంలో తప్పు ఉంది. ప్రభుత్వం ఎంత సమర్థించుకున్నా, ఎంత ప్రకటనలు చేసినా అందులో ప్రభుత్వం దోషిగా నిలబడినట్టే ప్రస్తుతానికి. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డిమాండ్ పైచేయి సాధించినట్టే. 16, 17 మెడికల్ కాలేజీలు, ఆ 17 పూర్తి చేయలేదనేది వాస్తవం. 6 మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ నిర్మాణం, భవనాల నిర్మాణం పూర్తయిన మాట వాస్తవం. మరో 3 మెడికల్ కాలేజీలు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నమాట వాస్తవం. దాన్ని ఎవరూ కాదనలేరు. నంద్యాల, పులివెందుల, ఏలూరు, రాజమండ్రి, మచిలీపట్నం, విజయనగరం ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ పూర్తయింది. మేబీ వెనక ఉన్న హాస్టల్ భవనాలు పూర్తి కాకపోతే కాలేదేమో కానీ కాలేజీ భవనాలు ప్లస్ హాస్పిటల్ భవనాలు పూర్తయ్యాయి. కాబట్టి అవి ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాల్సిందే. మార్కాపురం, పిడుగురాళ్ళ అండ్ ఇంకో 2 చోట్ల అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. సో అవి కూడా ఆ క్రెడిట్ కూడా ఇవ్వాల్సిందే. మిగిలిన చోట్ల అమలాపురం కావచ్చు అండ్ అదోని కావచ్చు, మదనపల్లి కావచ్చు, పాలకొల్లు కానీ, బాపట్ల కానీ అవి ఇంకా బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయి. కానీ ఈ మెడికల్ కాలేజీలు ఎందుకు పీపీపీకి ఇవ్వాల్సి వస్తుంది అనేది ఇప్పటి వరకు ప్రభుత్వం క్లారిటీ ఇవ్వలేదు. మేము ఇస్తున్నాము, మేము ఇస్తున్నాము, అది మేము ప్రైవేటీకరణ చేయట్లేదు, పీపీపీకి ఇస్తున్నామనే చెప్తున్నారు తప్ప, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శలకు రాజకీయంగా కౌంటర్ ఇస్తున్నారే తప్ప ప్రజలకు ఒక కన్ఫ్యూజన్ లేకుండా ఒక స్పష్టత ఇప్పటి వరకు ఇవ్వలేదు. అందుకే వైసీపీ చేసిన ఆందోళనకు జనం నుంచి మద్దతు వెళ్ళింది.
మెడికల్ కాలేజీల వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం దోషిగా నిలబడింది. ఈవెన్ ఇప్పటికీ కూడా వైసీపీ హయాంలో నిజానికి కన్వీనర్ కోటా కింద ఎక్కువ సీట్లు ఇచ్చారు, ఫీజులు ఎక్కువ పెంచారు. ఆ విషయాన్ని కూడా కూటమి ప్రభుత్వం జనాలకు అర్థమయ్యేలా ఇప్పటి వరకు చెప్పలేదు. సో వీళ్ళు వైసీపీ హయాంతో పోలిస్తే వాళ్ళు ఉన్నప్పుడేగా క్లాసులు మొదలయ్యాయి. ఏలూరు కానీ, రాజమండ్రి, మచిలీపట్నం వాళ్ళు ఉన్నప్పుడు క్లాసులు మొదలయ్యాయి. సో అప్పుడు ఎంత ఫీజు ఉన్నది, వీళ్ళు పీపీపీకి ఇచ్చిన తర్వాత ఎంత ఫీజు నిర్ధారించబోతున్నారు, సో దానికి దీనికి తేడా ఎంత ఉంటుంది, సో మేము పీపీపీకి ఇచ్చిన సామాన్యులకి ఎక్కడా నష్టం ఉండదు అని ఎందుకు స్పష్టంగా ఒక ప్రకటన చేయలేకపోతున్నారు ప్రభుత్వం? మేము పీపీపీకి ఇస్తాం, పీపీపీకి ఇస్తామని చెప్తున్నారు తప్ప, ప్రైవేటీకరణ కాదు అని చెప్తున్నారు తప్ప, మీరు ఉన్నప్పుడు కంటే మేము తక్కువ ఫీజులే ఉంటాయి, లేదా మీరున్నప్పుడు మీరు అమలు చేసిన ఫీజులే కంటిన్యూ అవుతాయి, సామాన్యులకి ఎక్కడా నష్టం జరగదు, ఇదిగో ఈ 3 కోటా ఉంటుంది, కన్వీనర్ కోటా ఇంత, ఎన్ఆర్ఐ కోటా ఇంత, మేనేజ్మెంట్ కోటా ఇంత, పేద విద్యార్థులకి ఇంత ఫీజు, దీనికి ఇంత ఫీజు అని ఎందుకని చెప్పట్లేదు? పోనీ ఓకే, ఈ టెండర్లో ఎవరైతే మెడికల్ కాలేజీలు దక్కించుకుంటారో పీపీపీలో వాళ్ళకేమైనా ఫీజు రిస్ట్రిక్షన్స్ ఏమైనా వీళ్ళు ప్రభుత్వం నిర్ణయిస్తుందా? ఇందులో ఎవరి పాత్ర ఏంటి, ఎవరి వాటా ఏమిటి, ఇవన్నీ కూడా అనేక గందరగోళం. గత నెల రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వాదన ఎత్తుకుంది. నెల రోజుల్లో కూడా ఒక్కసారి కూడా ప్రభుత్వం నుంచి సరైన స్పందన లేదనమాట. ఈవెన్ అసెంబ్లీలో మంత్రి గారు ప్రకటన చేసినప్పుడు కూడా రాజకీయ విమర్శలకు, రాజకీయ ఆరోపణలకు పరిమితమయ్యారు తప్ప సామాన్యులకు అర్థమయ్యేలాగా కన్విన్సింగ్గా, క్లారిటీగా చెప్పలేదు. అందుకే నిన్న వైసీపీ చేసిన ఆందోళనలకు రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు వచ్చింది. అంతమంది జనం వచ్చారు. అంతకుముందు వైసీపీ చేసిన ఏ పోరాటానికి అంత భారీగా జనం రాలేదు. మార్కాపురం కానీ, బాపట్ల కానీ, అదోని, మదనపల్లె ఈ అన్ని చోట్ల కూడా జనం భారీగానే వచ్చారనమాట. సో ఇటువంటి ఇంకో 10 జరిగితే చాలు, కూటమి ప్రభుత్వ వైఫల్యాలు ఇటువంటి ఒక 10 జరిగితే చాలు, వైసీపీకి లేనిపోని క్రెడిట్ వచ్చేస్తుంది వాళ్ళకి. అంటే ఇక్కడ చేజేతుల కూటమి ప్రభుత్వం చేసుకున్న తప్పు వైసీపీ నెత్తిన పాలు పోసినట్టు అవుద్దనమాట ఒక రకంగా. Thank you.